ఓం నిరక్షరోపి సర్వం యో జానాతి గురుసేవయా నమోస్త్వద్భుతపాదాయ పశ్చిమోత్తర దక్షిణే. ఈరోజు మాఘ పూర్ణిమ, ఎంతో పుణ్య దినం. ఇక్కడ మన కుంభమేళాలో కోట్ల మంది అమృత స్నానాలు చేస్తున్నారు. ఇదే స్వామి అద్భుతానంద మహారాజ్ జన్మించిన దినం. శ్రీరామకృష్ణుల అద్భుత సృష్టి ఈ మన అద్భుతానంద మహారాజ్. ఆయన అద్భుత చరిత్రుడు ఎలా అయ్యాడో కొన్ని విశేషాలు మనం చూద్దాం. మొట్టమొదటిది అక్షర జ్ఞానం లేని బ్రహ్మజ్ఞాని. గొప్ప బ్రహ్మజ్ఞాని కానీ అక్షర జ్ఞానం లేదు, ఆ ఇలు కూడా రావు. ఎందుకంటే మనం జ్ఞానం అంటే ఏమనుకుంటాము, స్కూళ్ళల్లో కాలేజీలో చదివేది జ్ఞానం అనుకుంటాము. కానీ మన శాస్త్రాలు జ్ఞానాన్ని రెండు రకాలుగా విభజిస్తాయి, పరావిద్య, అపరావిద్య. అపరావిద్య అంటే పాతకాలంలో వేదాలు, వ్యాకరణం మొదలైనవన్నీ ఈ కాలంలో స్కూళ్ళు, కాలేజీలు, యూనివర్సిటీలో చదివేవి. పరావిద్య అంటే అత్యున్నతమైన బ్రహ్మజ్ఞానాన్ని పొందడం. కనుక ఆయన అపరావిద్య ఏమీ లేకుండా కూడా పరావిద్యని పొందారు. అది పొందొచ్చు అని రుజువు చేసి చూపించారు. తురీయానంద స్వామి అద్భుతానంద మహారాజుని గురించి అనేవారంట, మాలో చాలామందికి ఈ భగవంతుని చేరే మార్గంలో తత్వజ్ఞానం అనే బురద నీటిలో నడవాల్సి వచ్చింది. కానీ అద్భుతానంద స్వామి హనుమంతుడిలాగా ఒక్క దూకులో, ఆ తత్వజ్ఞానం అంటే ఇంకా అది రీజనింగ్ చాలా సమయం పడుతుంది, ఆయన ఒక్క దూకులో దాన్ని దాటి భగవంతుని చేరాడు అని చెప్పేవారు. శ్రీరామకృష్ణులన్న 1-2 సంవత్సరాలు పాఠశాలకు వెళ్ళారు. ఈయన అసలు పాఠశాల గడపే తొక్కలేదు. అందుకని శ్రీరామకృష్ణులు అనుకున్నారంటే నేనన్నా నేర్పిద్దామని అతన్ని కూర్చోపెట్టి నేర్పించేవారు. ఆ ఈ స్వరాల వరకు నేర్పించారు. ఎప్పుడైతే కక్క ఇవి నేర్పించాలో, కా గుణింతం నేర్పించాల్సి వచ్చినప్పుడు మనము క కా కా అంటాం కదా, అక్కడ బెంగాలీలో దాన్ని హ్రస్వంగా పలుకుతారు, క కా. అప్పుడు ఈయన మొట్టమొదట ఆయన కా అనమ్మా అంటే కా నువ్వు కానీ కా అంటే మరి కా అనేమంటావు నాయనా అని ఇద్దరు కూర్చుని నవ్వేవాళ్ళు. ఇలాగే కొన్ని రోజులు గడిచి ఇంకా వద్దులే నీకు చదివేం వద్దని చెప్పి ఆయన చదువు ఆపేశారంట. అయితే ఆయనకి చదువు లేకపోయినా గొప్ప ఆస్తులు ఉన్నాయి. అవి ఏంటి అంటే సరళత, సాధన, శరణాగతి. వీటిలో ఆయనకి అద్భుతమైన నిష్ఠ ఉంది. ఈ సరళత ఆయన్ని శ్రీరామకృష్ణుల వద్దకి తీసుకొచ్చింది కూడా. ఆయన ఎక్కడో పల్లెటూరులో పుట్టాడు, మేనమామ ఇంట్లోనే పెరిగాడు. తల్లిదండ్రులు ఎవరు మనకి తెలియదు. ఆ మేనమామ బతుకు తెరువు కోసం కలకత్తాకి వచ్చినప్పుడు ఈ రక్తూరామ్ అసలు పేరు అతంది. ఆ రక్తూరామ్ కూడా అక్కడికి కలకత్తా వచ్చాడు. కలకత్తా ఎక్కడంటే మన రామచంద్రదత్త ఇంట్లో పనికి వచ్చాడు. ఆ రామచంద్రదత్త శ్రీరామకృష్ణుల భక్తుడు కాబట్టి అక్కడ ఆయన ఇంటికి వచ్చి కూడా అందరికీ చెప్తుండేవారు, శ్రీరామకృష్ణుల సందేశాలు చెప్తుండేవారు. ఒకరోజు ఆయన అన్నారు, శ్రీరామకృష్ణులు అంటారు ఏంటంటే, ఎక్కడ ఎలా ఉన్నా భగవంతుడు మనిషి మనసులో చూస్తాడు, వ్యాకులతతో భగవంతుడిని పిలిస్తే కనుక ఆయన తప్పక పలుకుతాడు అని. చిన్న పిల్లాడు ఆ మాట విని అతనికి చాలా విశ్వాసం కలిగింది. అప్పుడు ఏం చేసేవాడంట, అతను దుప్పటి కప్పుకొని పడుకునో కూర్చునో ఏదో ఒక విధంగా ఏడుస్తూ భగవంతుడిని పిలుస్తుండేవాడట. అందరూ అనుకునేవాడు ఊరి నుంచి వచ్చాడు కదా బెంగతో ఏడుస్తున్నాడా అని అనుకునేవారు. కానీ ఆయన ఇలా మౌనంగా భగవంతుడి కోసమే కన్నీరు కారుస్తూ ఉండేవాడు. ఒకసారి రామచంద్రదత్త దక్షిణేశ్వరం వెళ్ళడానికి సిద్ధమవుతూ ఉంటే నన్ను కూడా తీసుకెళ్ళండి, ఆయన్ని చూడాలని ఉంది, ఇప్పటివరకు ఆయన సందేశం విన్నాడు, ఆయన్ని చూడాలని ఉంది అని చెప్పి అడిగాడు. అడిగితే ఆయన తీసుకెళ్ళాడు. అప్పటి నుంచి ఆయన జీవితం పూర్తిగా మలుపు తిరిగిపోయింది. నీకు ఈ కుర్రాడు ఎక్కడ దొరికాడు రామచంద్ర, ఇతనిలో గొప్ప లక్షణాలు ఉన్నాయి, శుభ లక్షణాలు ఉన్నాయి, నువ్వు ఇతన్ని ఇక్కడే ఉంచేయచ్చు కదా అని అడిగారట. రామచంద్ర దత్త కూడా దానికి ఒప్పుకున్నాడు. అక్కడ తర్వాత కొన్ని రోజుల తర్వాత నుంచి శ్రీరామకృష్ణుల దగ్గరే ఈ లాటు ఉండిపోయాడు. ఆయన శ్రీరామకృష్ణుల్ని ఆయన్ని తాకగానే భావపరవశ స్థితిలోకి వెళ్ళిపోయాడంట. అంత చక్కటి ఆధారం అన్నమాట ఆయనది. దక్షిణేశ్వరంలో ఉండేందుకు రామచంద్ర అనుమతించడంతో ఆయన ఇక అక్కడే ఉండిపోయాడు. అప్పటి నుంచి ఇంకా ఆధ్యాత్మిక సాధనలు ఇవన్నీ తీవ్రతరమయ్యాయి. ఆ విశ్వాసం అని చెప్పుకున్నాం కదా. ఒకసారి శ్రీరామకృష్ణులు మనకి తెలుసు, జటిలుడు అనే కుర్రాడి కథ చెప్తున్నారు. అతను అడవి మార్గంగా పాఠశాలకి వెళ్ళవలసి వచ్చేది. వెళ్ళవలసి వస్తే దారిలో అడవి కాబట్టి భయపడుతున్నాడు చిన్నపిల్లాడు, ఎక్కడ క్రూర మృగాలు వచ్చి తినేస్తాయో అని. అప్పుడు వాళ్ళ అమ్మ చెప్పింది అని స్కూల్కి మానేద్దాం అనుకుంటే వాళ్ళ అమ్మ చెప్పింది, భయం లేదు నాయన, నీకు మధుసూదన్ అన్నయ్య ఉన్నాడు కదా, ఆ అన్నయ్యని కనుక పిలిస్తే నిన్ను అడవి దాటిస్తాడు, భయమేం లేదు అని చెప్పి వాళ్ళ అమ్మ చెప్తుంది. అప్పుడు ఆ కుర్రాడు అమ్మ మాట మీద విశ్వాసంతో అడవి మార్గం గుండా మళ్ళీ వెళ్ళడానికి ధైర్యం చేసి వెళ్తూ ఉన్నాడు. వెళ్తూ ఉంటే అలాగే భయం వేసినప్పుడు మధుసూదన్ అన్నయ్య అని గట్టిగా పిలిచాడు. అలా గట్టిగా ఏడుస్తూ పిలవగానే నిజంగానే శ్రీకృష్ణుడు చిన్ని బాలుని రూపంలో వచ్చి, ఏ నీకెందుకు భయం నాయన, వెళ్దాం దా అని చెప్పి రోజు దింపుతుండేవాడట. కొన్నాళ్ళకి అమ్మ అడిగింది, ఏంటి నువ్వు ఇప్పుడు భయం లేకుండా ఎలా వెళ్తున్నావు బాబు అంటే, నువ్వే చెప్పావు కదమ్మా మధుసూదన్ అన్నయ్య ఉన్నాడని, అందుకే నేను భయం లేకుండా వెళ్తున్నాను, అన్నయ్య నేను పిలవగానే వచ్చేస్తాడు అని చెప్పి అబ్బాయి చెప్పాడు. ఈ మాట వినగానే మనం కూడా చాలామంది వింటాము, ఒక కథలాగా వింటాం, కానీ లాటు కథలాగా వినలేదు. ఆ రోజు రాత్రి అప్పుడు మాస్టర్ మహాశయ ఉన్నాడు కదా మహేంద్రనాథుడు, ఆయన కూడా అక్కడ దక్షిణేశ్వరంలో ఉన్నాడు. ఆయన రాత్రిపూట అక్కడ ఎక్కడ కూర్చొని జపం చేసుకుందామని వెళ్తూ ఉంటే అక్కడ చెట్ల మూలల్లో ఆయనకి పెద్దగా వినిపిస్తుంది, మధుసూదన్ అన్నయ్య రా అన్నయ్య అని చెప్పి ఏడుస్తూ విలపిస్తూ ఎవరు ప్రార్థిస్తున్నారు. ఆయన దూరం నుంచి చూస్తే ఇంతకీ ఎవరిని చూస్తే అది లాటు. ఆ పూర్ణ విశ్వాసంతో అతను ప్రార్థిస్తున్నాడు అనమాట. అయితే మనకి విశ్వాసం లేదు కాబట్టి మనకి చాలా సందేహాలు కలుగుతుంటాయి, అది నిజమవుతుందా లేదా అని చెప్పి. ఇలాంటి సందేహాలకి ఈ లాటు మహారాజే చక్కటి సమాధానం ఇస్తారు. మనం అడగచ్చు కదా, భగవంతుడిని మనం చూడలేదు, అప్పుడు ఆయన్ని ఎలా పిలుస్తాము? తెలిసిన వాళ్ళైతే తలుచుకుంటాము, లేకపోతే ఉత్తరం రాస్తాం, లేకపోతే ఫోన్లో మాట్లాడతాం. చూడని వాళ్ళు ఏం చేయాలి అంటే ఆయన అంటారు, ఆయన వాళ్ళ చూడని మనిషి దగ్గర ప్రేమించడం, చూడని మనిషిని ప్రేమించడం, చూడని మనిషి వద్ద ఏ విధంగా మనం శరణాగతి పొందుతామంటే ఆయన అంటారు, ఎందుకు పెద్ద పెద్ద వ్యాపార సంస్థల్లో మీరు ఉద్యోగాలకి అప్లికేషన్ ఇస్తూ ఉంటారు కదా, అక్కడ ఆయన ఎవరినైనా చూసారా మీరు? డైరెక్టర్ని చూడలేదు కదా. అయినా కూడా మీరు ఏం చేస్తారు? రెస్పెక్టెడ్ సార్ అని రాసి, నేను పలానా నేను అభ్యర్థిని, పలానా పేరు, నాకు పలానా మా క్వాలిఫికేషన్లు ఉన్నాయి, మీరు దయచేసి నాకు ఉద్యోగం ఇవ్వాలి అని చెప్పి ఎంతో ఇదిగా వినతి పత్రాన్ని ఇస్తారు కదా. అదేవిధంగా నువ్వు దేవుడికి ఒక దరఖాస్తు పెట్టుకో. అయితే ఈ దరఖాస్తు ఎక్కడ పెట్టుకోవాలి, ఎక్కడ రాయాలి? తెల్ల కాగితం మీద, మనసు అనే కాగితం మీద రాయి. ఆ మనసు అనే కాగితం మీద నువ్వేమని రాయాలి? ఓ భగవంతుడా, నీ నామం నేను ఎన్నటికీ మరువకుండా ఉందునుగాక, నువ్వే నాకు గతి, నీ సేవ చేసే భాగ్యం నువ్వు నాకు ఇవ్వాలి, నువ్వే తండ్రి, తల్లి, తండ్రి, గురువు, సర్వస్వం నువ్వే, నేను నీ బిడ్డని, నేను నీ చేతిలో పనిముట్టుని, నువ్వు నాకు నీ పాదాల వద్ద స్థలాన్ని తప్పకుండా ఇవ్వాలి అని వ్యాకులతతో నువ్వు ప్రార్థించావంటే భగవంతుడు ఆ అప్లికేషన్ని మంజూరు చేస్తాడు, ఆ దరఖాస్తుని మంజూరు చేసి నీకు కనిపిస్తాడు, నీపై కృపని ప్రసరింపజేస్తాడు అని చెప్పి ఆయన అనేవారట. తర్వాత కాలంలో ఆయన ఈ విధంగా అనేవారనమాట. ఈ దక్షిణేశ్వరంలో ఉండగా చిన్నపిల్లాడు కదా, పొద్దు నుంచి పని చేసి సాయంత్రం అలసిపోయి సాయంత్రం అయ్యేటప్పటికి అతనికి నిద్ర వచ్చేది. నిద్ర వస్తే ఒకరోజు సాయం సంధ్యవేళ నిద్రపోతూ ఉంటే శ్రీరామకృష్ణులు చూసి మందలించారు, ఇంత శుభ సమయంలో నువ్వు నిద్రపోతే నువ్వు జపధ్యానాలు ఎప్పుడు చేస్తావు, ఇక్కడికి వచ్చింది జపధ్యానాలు చేయడానికి కదా అని చెప్పి మందలిస్తే అతనికి చాలా దుఃఖం కలిగింది. ఇంతటి సత్సాంగత్యం కలిగి నేను ఈ సమయాన్ని ఇలా వృధా చేసుకుంటున్నానా అని చెప్పి నేను ఎట్టి పరిస్థితుల్లో ఇక ఈ సమయంలో నిద్రపోను, అంటే సంధ్య అయిన తర్వాత అస్సలు నిద్రపోను. ఆయన రాత్రుళ్ళంతా కూర్చుని ధ్యానం చేశారు. కానీ అది దానికి సమయం పట్టింది. ఆయన అంటారు 2 సంవత్సరాలు ఆయన భయంకరమైన యుద్ధం చేసేవారంట. నిద్ర వస్తే కళ్ళలో నీళ్లు చిల్లుకొని మళ్ళీ లేకపోతే నడుస్తూ అలా 2 సంవత్సరాలు యుద్ధం చేసిన తర్వాత నేను రాత్రి నిద్రని పూర్తిగా జయించాను అని చెప్పి అద్భుతానంద స్వామి చెప్తుండేవారు.
అయితే శ్రీరామకృష్ణులు ఎప్పుడూ ఈ శిష్యుల తప్పుల్ని సర్దిద్దుతూ ఉండేవారు. వీళ్ళు ఏమైనా చేతులు కట్టుకుని భయం భయంగా ఉండేవారంటే కాదు, వారు ఎంతో ఆనందంగా అక్కడ ఉండేవారు. శ్రీరామకృష్ణులు ఈవెన్ వాళ్ళతో వనభోజనాలకి, అంటే పంచవటిలో వనభోజనాలకి వెళ్ళడము, వాళ్ళతో కూర్చుని ఆడడము, ఇటువంటి పని కూడా చేసేవారు. ఎంతో అన్యోన్యంగా ఉంటుండేవారు. అలాంటి ఒక రోజు ఈ మన లాటు వైకుంఠపాళి లాంటిది, దాన్ని ఏమంటారంటే అక్కడ గోలోకధామం అంటారు బెంగాలీలో, ఆ ఆట ఆడుతున్నాడు. అది మనకి తెలుసు కదా, వేస్తే గవ్వలు వేస్తే అవి స్వర్గానికి వెళ్తాయి, నరకానికి వెళ్తాయి, మధ్యలో దారులు ఎన్నో ఉంటాయి. నిచ్చెనైతే ఎక్కుతాము, పామైతే దిగుతాము. హజ్రా తెలుసు కదా మనకి, అతను సరళ స్వభావం లేని వ్యక్తి. ఎన్నిసార్లు వేసినా పాచికలు వేసినా అతడు మళ్ళీ మళ్ళీ నరకంలో పడుతున్నాడంట. అందరు నవ్వుతున్నారు. అప్పుడు లాటు ఒక్క పాచిక వెయ్యగానే అతడు నేరుగా వైకుంఠంలోకి వెళ్ళిపోయాడు. అతను ఎంత ఆనందం అంటే ఎగిరి గంతేస్తున్నాడంట, ఆహా నాకు వైకుంఠం లభించింది, ఆహా నాకు వైకుంఠం లభించింది అని. అప్పుడు శ్రీరామకృష్ణులు అంటారు, అతడు ఆనందాన్ని చూడండి, అతనికి గనుక అది లభించకపోతే చాలా బాధపడేవాడు. దీనికి ఒక అర్థం ఉంది. ఏంటంటే హజ్రా అతనికి సరళ స్వభావం లేదు, ఆటలో కూడా నేను అందరినీ మోసం చేసి అందరినీ గెలవచ్చు అని అనుకుంటున్నాడు, అందుకనే అతడు ఓడిపోయాడు. సరళ స్వభావం ఉన్న వ్యక్తి, ధర్మాత్ముడైన వ్యక్తి అవమానింపబడడు. ఇంత చిన్న ఆటలో కూడా ఆ విధంగా అర్థం ఉంది అని శ్రీరామకృష్ణులు అంటారు. ఈ విధంగా ఆయన జీవితాంతం ఈయన అద్భుతమైన సరళ స్వభావం కల వ్యక్తి అన్నమాట. ఈ మన తన సోదర శిష్యులతో కూడా ఆయనకు అటువంటి బంధం ఉండేది. ఒకసారి బారానగర్లో ఉన్నారు సోదర శిష్యులందరూ. శ్రీరామకృష్ణుల మహాసమాధి తర్వాత కదా, శ్రీరామకృష్ణులు నన్నే ఎక్కువ ప్రేమించేవారు అని ఒకరు అన్నారు. మరొకరు అన్నారు, లేదు లేదు నన్నే ఎక్కువ, నరేన్ అనుకోండి, నన్నే ఎక్కువ ప్రేమించారంటే రాకాల, లేదు నన్నే ఎక్కువ ప్రేమించేవారు. మరొకరు అన్నారు, లేదు లేదు నన్నే ఎక్కువ ప్రేమించేవారు అని. అప్పుడు లాటు నవ్వుతూ అంటున్నాడంటే, ఇంకా నయం ఆయన ఆస్తులేం వదిలిపోలేదు, దానికే మీరు ఇంత దెబ్బలాడుకుంటున్నారు. ఒకవేళ ఆయన ఆస్తులు వదిలి వెళ్ళుంటే మీరు ఇంకైతే ఎంత కొట్టుకునే వాళ్ళు వాదులాడుకునేది ఆస్తికి కాదు. ఈ విధంగా తమాషాలన్నీ జరుగుతుండేవన్నమాట. అలాగే ఆయన రాత్రులంతా జపం చేస్తుండేవారు కదా, కానీ ఏంటంటే ఎవరికంట పడకుండా చేస్తారు సాధారణంగా యోగులు. అంతా దోమతరంతా కట్టే ఉండేది, ఆయన దుప్పటి కప్పుకొని పడుకునే ఉండేవారు. కానీ ఆయన ఆ లోపలే జపం చేస్తుండేవారు. ఆ జపం చేస్తున్నప్పుడు ఆయన జపమాలతో జపం చేస్తే ఏమవుతుంది, టిక్కు టిక్కుమని శబ్దం వస్తుంది. ఒకసారి శారదానంద స్వామి ఎక్కడి నుంచి అబ్బా శబ్దం వస్తుంది, ఎలకొచ్చిందేమో అని చెప్పి అగ్గిపుల్ల వెలిగించి చూస్తే ఆ శబ్దం ఆగిపోయేదట. మళ్ళీ కాసేపటికి టిక్కు టిక్కు శబ్దం వస్తుంది. ఆయన ఇంకా చూసి చివరికి అర్థమైంది, ఈ లాటు దుప్పటి కింద నుంచి ఈ టిక్కు టిక్కు శబ్దం వస్తుంది, అయితే అది ఎలుక కాదు, లాటు జపం చేస్తున్నాడు. అవును లాటు, భలే ఉన్నావు నువ్వు, మమ్మల్ని అందరినీ దాటిపోదాం అనుకుంటున్నావా, రాత్రులు కూడా జపం చేస్తున్నావు అంటూ తమాషా ఆడతారనమాట. అలాగే స్వామీజీతో కూడా ఆయనకి చక్కటి మధురమైన అనుబంధం ఉండేది. ఎప్పుడైతే స్వామి వివేకానంద పాశ్చాత్య నుంచి తిరిగి వచ్చారో ఆ విజయ వార్త విని అందరూ సోదర శిష్యులందరూ కూడా స్వామీజీని ఆహ్వానించడానికి, స్వాగతం పలకడానికి ముందుకెళ్లారు. ఈ లాటు మహారాజ్ మాత్రం వెళ్ళలేదు. స్వామీజీ ఆయన ఎక్కడో వెతికి పట్టుకొని, ఏంటి లాటు నన్ను చూడ్డానికి కూడా రాలేదా, నేను ఇన్నేళ్ల తర్వాత వచ్చాను అంటే, ఏమో ఎవరికి తెలుసు, ఇప్పుడు నువ్వు పెద్ద మనిషివి, ఎక్కడో విదేశాలకు వెళ్ళొచ్చావు, నీకు ఎంతమంది శిష్యులు, మరి నన్ను నువ్వేం గుర్తుపడతావులే, నేను మామూలు సామాన్యమైన నిరక్షరుణ్ణి అంటే, లేదు లాటు, నేను నీ ఇదివరకటి సోదరుడు నరేన్నే, నువ్వు నా ఇదివరకటి సోదరుడు లాటువే, అంతేకాని నేను ఏదో అక్కడికి వెళ్ళొచ్చి పెద్ద మనిషినేమి అయిపోలేదు అని స్వామి వివేకానంద అంటారనమాట. అంటే స్వామీజీకి లాటు అంటే చాలా ఇష్టం. చెప్పాను కదా, శ్రీరామకృష్ణుల అద్భుత సృష్టి అంటారు. ఏ అక్షర జ్ఞానం లేకుండా పండితులందరూ ఆయన పాదాల వద్ద కూర్చునేలాగా ఆయన సమాధానం ఇవ్వగలిగేవారు, అనుభూతి పొందారు అని చెప్పి. ఒకసారి స్వామీజీతో కలిసి ఈ లాటు మహారాజ్ కాశ్మీర్ యాత్రలో ఉన్నారు. వాళ్ళు చాలా ఆలయాలను చూస్తూ ఉన్నారు. ఒక గుడిని చూసి ఈ స్వామీజీ అంటారు, ఇది 3000 సంవత్సరాల పాత గుడి, ప్రాచీనమైనది అంటారు. అప్పుడు అద్భుతానంద స్వామి వెంటనే అడుగుతారు, 3000 సంవత్సరాల అయితే నీకు ఎలా తెలిసింది నరేన్ ఇది అంటే, భలేవాడివి, నీకు అసలు చదువే లేదు, నీకేం చదువు లేని వాడికి నేనేమి వివరిస్తాను, నీకు కొంచెం చదువు వచ్చుంటే నేను చెప్పగలిగేవాడిని, ఇది విజ్ఞానపరంగా 3000 సంవత్సరాల పురాతనమైనది ఏ విధంగా అని. అప్పుడు లాటు మహారాజు తక్కువేం కాదు, ఆయన ఏం తడుముకోకుండా అన్నారంట, ఓహో నీ పాండిత్యపు లోతు నాకు ఇప్పుడు అర్థమైంది, నీదెంత గొప్ప పాండిత్యం, నీదెంత గొప్ప పాండిత్యం అంటే ఆ పాండిత్యాన్ని ఒక పామరుడికి కూడా బోధించలేనంత పాండిత్యం అనేది అని నవ్వుతూ అంటారట. ఆ విధంగా అక్కడ అందరూ నవ్వుకున్నారు. అలాగే శారదమ్మతో అనుబంధం కూడా ఎంతో సరళంగా ఉండేది. మనకి తెలుసు, శ్రీరామకృష్ణులు మొట్టమొదట్లోనే లాటు ఎక్కడో దక్షిణేశ్వరంలో కూర్చొని ధ్యానం చేస్తూ ఉంటే అతని దగ్గరికి వచ్చి అన్నారు, నువ్వు ఎవరి గురించి అయితే ధ్యానం చేస్తున్నావో ఆమె అంటే జగన్మాత ఆ దక్షిణేశ్వరంలో కూర్చొని ఏమంటారు గోధుమ పిండి కలిపి రొట్టెలు చేస్తుంది, ఆమెకి సహాయం చేసావంటే నీకు అది ధ్యానంతోనే సమానమని. అప్పటి నుంచి అమ్మతో ఎంతో చక్కటి అనుబంధం, మధురమైన అనుబంధం ఉండేది. ఒకసారి బలరాం బోస్ ఇంట్లో ఉన్నారు లాటు మహారాజు. అమ్మ అప్పుడే వచ్చారు. బలరాం ఇంటికి వచ్చి మళ్ళీ అందరి ముందు చూపించారు కదా, అమ్మ వచ్చింది, అందరు కలిశారు, ఈయన మాత్రం రాలేదు. అప్పుడు అమ్మ ఏం చేశారు, శారదమ్మ ఏం చేశారు, లాటు మహారాజ్ గది ఎక్కడైతే ఉందో అక్కడ ఆగి, లాటు ఎలా ఉన్నావు నాయనా అని చెప్పి తొంగి చూసి పలికారట. అప్పుడు ఈయన గబగబా లేచి బయటకు వచ్చి, అమ్మ మీరేంటి, మీరు అంతఃపురవాసిని, మీరు నా దగ్గరికి వచ్చి నన్ను పిలవడం ఏంటి, నేను మీ సేవకుణ్ణి, ద్వారపాలకుణ్ణి, ద్వారం దగ్గర ఉండాల్సిన వాడిని, మీరు పిలిస్తే నేనే వచ్చేవాడిని కదమ్మా అని అన్నారట. అలాగే అమ్మ జయరాంబాటికి వెళ్తూ ఉన్నారు. వెళ్తూ ఉంటే ఆయనకి చాలా బాధ, కానీ ఆయన వేదాంత పరంగా తర్కం చేస్తూ అంటున్నారు, సన్యాసికి తల్లి ఎవరు, తండ్రి ఎవరు, అంతా భ్రమమే సత్యం అలా అంతా పలుకుతూ ఉన్నారు, అంతా మాయా అని పలుకుతూ ఉంటే, అమ్మ నువ్వు నన్నేం అంగీకరించక్కర్లేదులే అని ఆయన అంతా మాయా అని అంటూ ఉంటే అప్పుడు అమ్మ అన్నారు, అమ్మ అది చూస్తూ ఉన్నారు, అలా ఆయన అక్కడ బలరాం బోస్ ఇంట్లో నడుస్తూ ఉన్నది చూస్తూ అంటే అన్నారు, నాయన నువ్వు నన్ను అంగీకరించక్కర్లేదులే, నీదంతా బ్రహ్మజ్ఞానం కదా, నన్ను అంగీకరించక్కర్లేదులే అనగానే ఈయన కళ్ళమ్మట నీళ్ళు వస్తాయి, అమ్మ కళ్ళమ్మట కూడా నీళ్ళు వస్తాయి. ఈయన వెంటనే అమ్మ కళ్ళమ్మట నీళ్లు తుడిచి, అమ్మ నువ్వు పుట్టింటికే కదమ్మా వెళ్తున్నావు, జయరాం భట్టే కదమ్మా, ఎందుకమ్మా ఏడుస్తావు అని చెప్పి మాట మార్చేసి ఆయన అమ్మ కంటి నీరు తుడుస్తారట. అంత చక్కటి అనుబంధం ఉండేదన్నమాట. ఇప్పుడు మనం సరళ స్వభావం గురించి చూసాం కదా, అలాగే ఆయన సాధన కూడా అద్భుతంగా ఉండేది అన్నదానికి చూద్దాం. ఆయన తీర్థయాత్రలు ఏమీ అవసరం లేకపోయాయి. ఆయన తర్వాత దక్షిణేశ్వరంలో ఉండగా మనం చెప్పుకున్నాం కదా, నిద్రనే జయించి సాధన చేశారు. తర్వాత ఒకసారి శ్రీరామకృష్ణులు అన్నారు, ఆ మారేడు చెట్టు కింద అక్కడికి వెళ్ళి ధ్యానం చెయ్యి, అది చాలా మంచి ప్రదేశం అని. ఆయన ధ్యానం చేస్తూ ఉంటే శ్రీరామకృష్ణులు వెళ్ళి చూస్తే రెండు కుక్కలు ఆయన్ని కాపలా కాస్తూ ఉన్నాయట. శ్రీరామకృష్ణులు అది చూసారు, అది దివ్య దర్శనం, భైరవులు ఆయన ధ్యానాన్ని కాపాడుతున్నాయి అని చెప్పి చూసారనమాట. అక్కడ గంగలో ధ్యానానికి కూర్చున్నారంటే ఆటుపోట్లు ఉంటాయి కదా గంగలో, పోటు అంటే నీరు పైకి వస్తుంది. ఒకసారి అక్కడ కూర్చుని ఉన్నాడు, పోటు వచ్చింది, అయినా ఆయనకి తెలియలేదు. ఎవరు అన్నారు, లాటు అక్కడ కూర్చుని ఉన్నాడు, గంగలో పోటు వస్తుంది, ఇప్పుడే మునిగిపోతాడేమని. శ్రీరామకృష్ణులు గబగబా వెళ్ళి లాటుని లేపి తీసుకువస్తారు. ఆ విధంగా ఆయన సాధన చేశారు.
అయితే సాధువులంటే తీర్థయాత్రలు చేస్తారు కదా, ఆయనకి ఏ తీర్థయాత్ర అవసరం లేకపోయింది. శ్రీరామకృష్ణులు ఏ ఏ స్థలాల్లో నివసించారో, ఏ భక్తుడి ఇంటికి వెళ్ళారో, ఏ గంగ నది ఒడ్డున ఆయన విహరించారో అదే ఆయనకి గొప్ప తీర్థస్థలం అన్నమాట. అక్కడక్కడే ఆయన సాధన చేసేవారు. ఆయన ఆహారం కూడా చాలా సాధారణంగా ఉండేది. కొన్ని శనగలని తువ్వాలులో మూట కట్టుకొని దాన్ని గంగలో తడిపి పెట్టి కూర్చునేవారు ధ్యానానికి. కొంతసేపు అయ్యాక అవి ఎప్పుడైతే నానతాయో ఆ మెత్తటి శనగలని తిని అదే ఆయన ఆహారంగా తిని ధ్యానం చేసేవారట. ఒకసారి నదికి పోటు వచ్చి అదేవిధంగా ఆ మూట కనిపించకుండా పోయింది. అప్పుడు ఏమైంది అంటే ఆ నీడే కనిపిస్తుంది, నీటిలో వెళ్ళలేరు కదా. ఆ పోటు తగ్గిన తర్వాత అప్పుడు ఆయన ఆ మూట అక్కడే ఉంది, అంటే మట్టిలో అది అలా ఏమంటారు అతుక్కుపోయింది. అప్పుడు దాన్ని బయటికి తీసి కడుక్కొని తిన్నారట. ఆ విధంగా ఆయన సాధన చేస్తూ ఉండేవారు. ఇంకా ఎన్నో విశేషాలు ఉన్నాయి. ఒకసారి గడ్డి నింపిన పడవలో ధ్యానానికి కూర్చున్నారు. అప్పుడు ఏమైంది, ఆ గడ్డి మాటను కూర్చున్నారు కాబట్టి పడవ వాళ్ళకి ఆయన కనిపించలేదు. ఆ వారి సమయం అయితే ఆ పడవని నడుపుకుని పోయారు, ముందుకు వెళ్ళిపోయారు. వెళ్ళిపోయిన తర్వాత ఆయన ఒక చోట ఎక్కడో ఒడ్డున ఆగితే అది చూసుకుని ఆ ఒడ్డున దిగి మళ్ళీ తన స్థలానికి, గంగ ఒడ్డున తన స్థలానికి వెనక్కి తిరిగి వచ్చారట. మరొకసారి ఒక గూడ్స్ రైలు బండిలో ఆయన అంటే ఎక్కడ జన సంచారం లేదో అక్కడ కూర్చొని ధ్యానం చేసుకునేవారు. ఖాళీగా రైలు బండి ఆగి ఉంది, ఒక బోగీలోకి ఎక్కి కూర్చొని ధ్యానం చేస్తూ ఉన్నారు. చేస్తూ ఉంటే ఆ పెట్టెకి ఈలోపు ఇంజిన్ అదే ఇంజిన్ లేకుండా ఉంది కదా అక్కడే ఉందని చేశారు. ఆ పెట్టెకి ఇంజిన్ తగిలించడం అయింది. ఆ ఇంజిన్ ఆ బండిని లాక్కుపోయింది. చాలా దూరం వెళ్ళిన తర్వాత ఒక చోట కూలీలు ఆయన్ని చూసి, ఏ సాధు దిగు దిగు అని చెప్పి ఆయన్ని దించారంట. అక్కడి నుంచి మళ్ళీ తన స్థలానికి ఆయన నడుచుకుంటూ వచ్చేశారు. అయితే మామూలుగా ఇలాంటి వాళ్ళని చూస్తే ఏమో వేరే మనుషులని అందరూ భయపడతారు, లేకపోతే పోలీసులు కూడా అనుమానపడతారు కదా. కానీ ఆ లోకల్ మనుషులందరికీ లాటు మహారాజ్ గురించి తెలుసు, అందుకని ఎవ్వరూ ఆయన్ని ఏమీ ఇబ్బంది పెట్టేవారు కాదట. తర్వాత బలరాం బోసు పుత్రుడు శాంతిరామ్ ఆయన్ని ప్రార్థించాడు, మీరు ఇలా ఎక్కడో ఎక్కడో కూర్చొని ధ్యానాలు చేయొద్దు, మా ఇంట్లో ఉండండి, మిమ్మల్ని ఏమి ఇబ్బంది పెట్టము, మీరు ఏ సమయంలో తిన్నా ఏం తిన్నా మీకు అక్కడ ఆహారం పెడతాము, మీరు ఏమైనా చేయండి అని ప్రార్థించినప్పుడు ఆయన బలరాం ఇంట్లో ఉండడానికి ఒప్పుకున్నారు. ఆయన ఏ ప్రదేశంలో అయినా ఆహారం ధ్యానం చేయగలిగేవారని చెప్పుకున్నాం కదా. దానికి బ్యాక్గ్రౌండ్ ఒకటి ఉంది. ఏంటంటే ఆయన జగన్నాథ స్వామి దగ్గర ఒక వరం కోరారంట. ఏమిటది? ఏం తిన్నా అరగాలి, ఎక్కడ కూర్చున్నా ధ్యానం చేయగలగాలి. సరే, ఎక్కడ కూర్చున్నా ధ్యానం చేయగలగాలి, సరే అది మనకి కావాలి. అయితే ఏం తిన్నా అరగాలి అని ఎందుకు అడిగారు స్వామి అంటే, సాధువులకి ఎప్పుడు ఏది భిక్ష దొరుకుతుందో అది తిని ఉండాలి. అప్పుడు మనకి తిన్నది బాగా అరిగితేనే కదా మన మనసు ప్రశాంతంగా ఉండేది. అందుకు నేను జగన్నాథ స్వామిని అది కోరాను అని చెప్పి చెప్తారనమాట. మరొక ప్రార్థన చేశారు ఆయన. చైతన్య దేవుడు ఎప్పుడు పూరిలో ఆ భావపారవశ్య స్థితిలోకి వెళ్ళిపోతుండేవారు కదా, అదంతా విన్నారు కదా. నీ ఏ రూపాన్ని చూసి ఆ చైతన్య దేవులు ఆ భావపారవశ్య స్థితిలోకి వెళ్ళిపోయారో నాకు కూడా ఆ రూపాన్ని దర్శనం కలిగేలా అనుగ్రహించు అని చెప్పి ఆయన ప్రార్థించారట. తర్వాత ఆయన అదే విధంగా అనుభూతిని పొందారు. ఈయన ఈ విధంగా తపస్సు చేయడం చూసి ఎవరో అడిగారు, మీరు శ్రీరామకృష్ణుల్ని చూశారు, ఎంతో సేవ చేశారు, ఇంకా మరి ఇంత తపస్సు ఎందుకు అంటే ఆయన అంటారు, అది సరిపోదు, దైవానుభూతి కావాలి అంటే అనుగ్రహంతో పాటు దైవ కృపతో పాటు స్వయం కృషి కూడా కావాలి. అప్పుడే అది మన సొంతమవుతుంది. లేకపోతే ఎప్పుడైతే దర్శనం కలిగించారో అప్పుడే మళ్ళీ అది కలగదు. మన స్వయం కృషితో దాన్ని నిలబెట్టుకోవాలి అని చెప్తారు. అయితే మనం సాధారణంగా ఏమనుకుంటాము, గురువు అన్నీ చేసి పెట్టేస్తారు, గురువు గారిని ప్రార్థిస్తే అంతా ఆయన చేసి పెట్టేస్తారు, లేకపోతే సాధువుల్ని దర్శిస్తే అంతా అయిపోతుంది. అడుగుతుంటాం అంతా నన్ను ఆశీర్వదించండి, మీ దయ వల్ల నాకు ఇది కావాలి అది కావాలని అడుగుతుంటాం కదా. దీనికి సమాధానంగా అద్భుతానంద మహారాజు ఒకసారి ఏం చెప్తారంటే, సత్సాంగత్యం ఒక్కటి ఉంటే సరిపోదు నాయన, స్వప్రయత్నం కూడా కావాలి. ఎలా అంటే నీ మనస్సుని ప్రతిరోజు ఊడ్చి శుభ్రం చేస్తాడు ఆ సాధువు, అతను ఏమైనా నీ సేవకుడా? ఒక్కసారి దాన్ని అతను శుభ్రం చేయొచ్చు, ఒకసారి కృప చూపిస్తాడు. దాన్ని నువ్వు మళ్ళీ శుభ్రంగా ఉంచుకోవాలి కదా. మళ్ళీ చెత్త చెదారం పేర్చుకుంటే మళ్ళీ ఆయన ఎప్పుడూ శుభ్రం చేస్తుంటాడా? అది అవ్వదు. సాధువు నీ పాత కర్మల్ని చెరిపివేసి నిన్ను భుజాల మీద కూర్చోబెట్టుకొని దైవ సన్నిధికి తీసుకొని వెళ్ళడు. ఏం చేస్తాడు? త్రోవ చూపిస్తాడు. తర్వాత ఒకసారి మనసుని శుభ్రం చేస్తే ఆ శుభ్రమైన మనసుని నిలబెట్టుకొని మనం సాధన చెయ్యాలి, ఆ దారిలో నువ్వే నడిచి వెళ్ళాలి అని చెప్పి ఆయన చెప్తుంటారు. తర్వాత ఆయన శరణాగతి ఎంత గురించి చెప్పుకుంటే ఆయన ఒకసారి అంటారు, ఎవరు అడిగారట, ఇప్పుడు మనకి ఈ ప్రపంచం అంటే ఒక భారమైందిగా కనిపిస్తుంది, అంతా దుఃఖము సుఖం అన్నీ కలిపి ఉంటాయి, ఎప్పుడే పరిస్థితి ఉంటుందో తెలియదు. అప్పుడు అద్భుతానంద మహారాజును కూడా ఎవరో అలాగే అడిగారు, మీకు కూడా ఈ ప్రపంచం భారం అనిపిస్తుందా మా అలాగనే అని అడిగితే అప్పుడు ఆయన అంటారు, నువ్వు గంగా నదిలో లోతుగా మునిగావనుకో, మన గంగలో స్నానం చేసిన వారికి తెలుస్తుంది, మన బరువు కూడా ఉండదు అక్కడ, మనం బరువు తగ్గిపోయినట్లు అనిపిస్తుంది. మన మీద ఎంత బరువు పెట్టినా, కొన్ని పౌండ్ల బరువు పెట్టినా అది నీకు బరువు అనిపించదు. అదేవిధంగా నువ్వు భగవంతుని సృష్టిలో దూకినా సరే ఆయన్ని అంటిపెట్టుకుని ఉంటే, అంటే నువ్వు అక్కడ చేతులు పెట్టి ఆ గంగమ్మ తల్లిని అంటిపెట్టుకుని ఉంటే అది నీకు భారం అనిపించదు. భగవంతుని అంటిపెట్టుకుని ఉన్నంతసేపు ప్రపంచంలో ఉన్నా కూడా అది ఎప్పటికీ భారం కాదు. ఆయన ఎప్పుడు ఆనందంగా ఉండేవారు కాబట్టి ఎంతోమంది శిష్యులు భక్తులు ఆయన దగ్గరికి వచ్చి ఆ ఆనందాన్ని పొందడానికి ప్రయత్నించేవారనమాట. సోదర శిష్యులందరూ కూడా ఆయన అంటే చాలా గౌరవం. శారదానంద మహారాజు అనేవారంట, మా అందరికంటే ముందు ఈయన వచ్చారు, గురు మహారాజ్ దగ్గరికి వచ్చారు అని చెప్పి అంటుంటారు. అలాగే తురియానంద స్వామి వచ్చినప్పుడు ఆయన మౌనంగా వారి పాదాల వద్ద కూర్చొని ఉండేవారట. ఏంటి ఏం మాట్లాడకుండా అలా మౌనంగా కూర్చుని అంటే, మీ పాదాల వద్ద మౌనంగా కూర్చుని ఉండడమే గొప్ప అనుభూతి అని తురీయానంద స్వామి అంటుండేవారు. అయితే ఆయన ఇంతమందికి ప్రేరణ ఇచ్చారు అంటే ఎన్నో ఉపన్యాసాలు ఇచ్చారు అంటే ఉపన్యాసాలు కాదు, ఆయన జీవితమే ఒక సందేశంలాగా ఉండేది. ఆయన అవడానికి నిరక్షరులైన గొప్ప గొప్ప పండితులు కూడా ఆయన దగ్గరికి మార్గదర్శకత్వం కోసం వస్తుండేవారు. ఒకసారి ఒక పండితుడు కఠోపనిషత్తు మీద ఉపన్యాసం ఇస్తున్నారు. ఎక్కడైతే ఆత్మతత్వం ఎంతో నిగూఢమైనది, ఏమంటారు ఆ గరికలో ఆ లోపలి భాగాన్ని ఏ విధంగా వేరు చేస్తామో అదే విధంగా మనం ఆత్మని అనాత్మ నుంచి వేరు చేయాలని ఆ గూఢ రహస్యాన్ని ఆయన చెప్తూ ఉంటే ఈ అద్భుతానంద స్వామి పక్కన ఉన్న ఆయనతో అంటారు, సుధీర్, పండితుడు ఎంత కరెక్ట్గా చెప్పాడు, ఆయన భలే చెప్పాడు ఉన్న విషయాన్ని కరెక్ట్, అంటే ఆయనకు అనుభూతి కలిగింది కాబట్టి. ఆ విధంగా అక్షర జ్ఞానం లేకుండానే అన్ని అనుభూతుల్ని పొందారు కాబట్టి ఆయన దగ్గరికి గొప్ప పండితులు, న్యాయవాదులు అందరూ, ఉపాధ్యాయులు అందరూ కూడా వస్తుండేవారు. అన్నిటికంటే ముఖ్యంగా ఈ శ్రీరామకృష్ణులు ఏ విధంగా అయితే సరళమైన ఉపమానాల ద్వారా చెప్పేవారు, ఇప్పుడు మనం గంగానది ఉపమానంగా చెప్పారు, అలాగే సాధు ఏ విధంగా మనకి చేస్తారు ఉపమానంగా అలా ఎన్నో ఉపమానాలు చెప్పేవారు అనమాట. ఆయన చెప్పిన మరొక ఉపమానాన్ని చెప్పుకొని మనం ముగిద్దాం. ఆయన అంటారు, రంగురంగు ద్రావణాలతో నింపబడిన గాజు సీసాలు ఉంటాయి. వాళ్ళు మన ఇత్తడికి కిలుం పట్టిందనుకో, అక్కడ ఏదో బారా బజారు ఏదో ఒక స్థలంలో కలకత్తాలో ఆ దుకాణాలు ఉంటాయంట. అక్కడ రంగురంగు ద్రావణాలు ఉంటాయి. మనం కనుక కిలుం పట్టిన ఇత్తడి పూజ సామాన్లు కనుక తీసుకెళ్తే మొట్టమొదట ఆ వ్యక్తి కొట్టు మనిషి ఏం చేస్తాడు? ఒక ద్రావణంలో ముంచుతాడు, అప్పుడు కిలుమంతా పోతుందట. తర్వాత రెండో ద్రావణంలో ముంచగానే అది చాలా అందంగా మెరుస్తుంది. అదేవిధంగా నువ్వు నీ మనసుని ఎక్కడ ముంచాలి? దేవుని నామము అనే జాడీలో ముంచాలి. అంటే నిత్యం భగవన్నామ స్మరణ చేస్తూ ఉంటే నీ మనసుకి పట్టిన మలినాలన్నీ ఆటోమేటిక్గా అవి కడిగివేయబడతాయి. ఆ తర్వాత మా భగవంతుని కృప అనే జాడీలో ముంచాలి. అంటే నిత్యం భగవంతుని ప్రార్థిస్తూ ఉంటే ఆయన భగవంతుడి కృప చూపిస్తాడు. అప్పుడు ఆ జాడీలో కనుక ఆ భగవంతుని కృపలో మనస్సు కనుక మునిగితే అప్పుడు ఏమవుతుంది? ఆ మనసు పవిత్రమైపోతుంది. అక్కడ ఇత్తడి వస్తువు ఏ విధంగా అయితే మెరుస్తుందో అలాగే నీ మనసు పవిత్రమైపోతుంది అని చెప్పి చెప్తారు. ఈ విధంగా మనం వీరి చరిత్ర చూస్తూ ఉంటే, అలాగే సందేశాలు చదువుతూ ఉంటే మనకి ఎంతో మన ఆధ్యాత్మిక జీవితంలో ఎంతో మార్గదర్శకంగా ఉంటాయి. ఇంతటితో ముగిద్దాం. ఓం అసతో మా సద్గమయ, తమసో మా జ్యోతిర్గమయ, మృత్యోర్మా అమృతంగమయ. ఓం శాంతి శాంతి శాంతి. హరి ఓం తత్సత్. శ్రీరామకృష్ణార్పణమస్తు.